దళితుడిపై దాడికి పాల్పడిన ఊసా రాజేష్ను జనసేన పార్టీ నుండి శాశ్వతంగా బహిష్కరించాలి. జై భీమ్ రావు భారత పార్టీ రాష్ట్ర కార్యదర్శి దోవా రమేష్ రామ్జీ. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం చావలి గ్రామానికి చెందినటువంటి పోతుల కొండయ్యను కొద్ది రోజుల క్రితం కులం పేరుతో దూషించి బహిరంగంగా చెప్పుతో కొట్టి దాడికి పాల్పడినటువంటి జనసేన పార్టీ వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త ఊసా రాజేష్ను అధిష్టానం పార్టీ నుండి శాశ్వతంగా బహిష్కరించాలని జై భీమ్ రావు భారత పార్టీ కార్యదర్శి న్యాయవాది దోవా రమేష్ రామ్జీ డిమాండ్ చేశారు. శనివారం రేపల్లెలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు ఆర్థిక చేయూతను అందించేందుకు ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి రుణాలను పాలక పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులు బినామీ పేర్లతో దండుకుంటున్నటువంటి విషయం అందరికీ విదితమేనన్నారు. వేమూరు నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త ఊసా రాజేష్ చావలి గ్రామానికి చెందినటువంటి కొంతమంది దళితులను బినామీగా పెట్టుకుని వారి చేత ఎస్సీ కార్పొరేషన్ రుణాల కోసం దరఖాస్తులు చేయిస్తున్నారని ధ్వజమెత్తారు. బినామీకి సహకరించని పోతుల కొండయ్యను చావలి సెంటర్లోకి పిలిచి కులం పేరుతో దూషించి బహిరంగంగా చెప్పుతో కొట్టి దాడికి పాల్పడినటువంటి విషయం పైన పోలీసు అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పటికీ నేటి వరకు జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా కమిటీ కానీ రాష్ట్ర పార్టీ అధికార నాయకత్వం కానీ ఓసా రాజేష్పై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం శోచనీయమన్నారు. జనసేన పార్టీ అధినాయకత్వానికి దళితుల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాజేష్ను జనసేన పార్టీ నుండి శాశ్వత బహిష్కరణ చేయాలని కోరారు. లేని పక్షంలో దళిత సంఘాలను కలుపుకొని బహిరంగ ఆందోళనకు సైతం సిద్ధపడతామని హెచ్చరించారు. ప్రధాన రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఆయా పార్టీల నాయకులు అధికార బలంతో దళితులపై దాడులకు, హత్యాకాండలకు పాల్పడటాన్ని చూస్తున్నామని, జనసేన పార్టీ సైతం ఇటువంటి దుశ్చర్యలను సత్వరమే ఖండించి క్రమశిక్షణ చర్యల క్రింద చర్యలు తీసుకోకపోతే అదే కోవలోకి నెట్టివేయబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కర్రా బాబురావు, పి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.